అలనాటి జ్ఞాపకాలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన పెళ్లి సందడి ప్రారంభోత్సవం సందర్భంగా కొందరు అతిథులతో తీసుకున్న ఈ ఫోటో నిజంగా పోల్చుకోలేని స్థాయిలో ఆ కొందరు ఉన్నారు. ముఖ్యంగా రాఘవేంద్ర గారి తర్వాత ఎవరినీ పోల్చుకోలేని స్థాయిలో ఈ ఫోటో ఉంది, చూడండి. ఇంకా రాఘవేంద్రరావు, ఇంద్రకుమార్, నాగార్జున, జూహీ చావ్లా, శ్రీకాంత్, రవళి, అమీర్ ఖాన్, దీప్తి భట్నాగర్, అజయ్ దేవగన్, అల్లు అరవింద్. ఇదండి ఈ ఫోటోలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క పేర్లు. వీరు మనకు ఓకే, రాఘవేంద్ర గడ్డ ఉంది కాబట్టి ఇమీడియట్గా ఓహో ఈయన రాఘవేంద్ర, కొంచెం శ్రీకాంత్ కూడా, కానీ వేరే వాళ్ళను మనం గుర్తించలేకపోతున్నాం. ఇంతవరకు ఇంత ఇంతగా ఆ స్వీట్ మెమొరీ మనకు లభించినందుకు సంతోషం. మీరు ఫోటోని ఇంకా క్లోజప్ చేసి మీరు డీప్గా చూడవచ్చు. యాక్చువల్ నాగార్జున ఎక్కడ ఉన్నాడు, అమీర్ ఖాన్ ఎక్కడ ఉన్నారు, అల్లు అరవింద్ ఎక్కడ ఉన్నారు, ఈ విషయాన్ని మీరు నిశ్చితంగా పరిశీలించవచ్చు ఈ ఫోటోలో.